హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మినీ vlog అన్నది స్టార్ట్ చేశాను. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ వస్తే వీడియోస్ అన్నవి కంటిన్యూగా పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ మార్నింగ్ మార్నింగే చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. వ్యూ బాగుందని వీడియో తీశాను. అండ్ ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే సమ్మర్లో పాడేసిన మామిడి టెంకులండి. ఇవైతే చూసారా మొక్కలు ఎంత బాగా వచ్చాయో. ఇవే కాకుండా ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి ఇలాగ వచ్చినవి. అవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే లంచ్ బాక్స్లోకి కర్రీ కోసం టమాటోస్ అయితే హార్వెస్ట్ చేస్తున్నా అండి. అండ్ తమ్నేల్లో చూసారు కదా, నేను కిచెన్లోకి ఏమన్నా కొత్తగా వస్తువులు తీసుకుంటే ఏం చేస్తాను అన్నది ఇప్పుడు వీడియోలో చూద్దాము. అండ్ ఫస్ట్గా అయితే ఒక స్పూన్తో మిల్క్ తీసుకుని మిల్క్ అన్నది వేస్తా అండి. కొంచెం కొంచెం మిల్క్ అన్నది వేసి ఒక స్పూను షుగర్ అన్నది దీంట్లో యాడ్ చేసి, కుక్కర్ కూడా కొత్తది తీసుకున్నాను కాబట్టి దాంట్లో కూడా సేమ్ ఇదే విధంగా మిల్క్ అండ్ షుగర్ వేస్తున్నాను. ఇలా కిచెన్లోకి న్యూ వస్తువులు తీసుకున్నప్పుడు ఈ విధంగా షుగర్ అండ్ మిల్క్ ఎందుకు యాడ్ చేస్తారన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ లైక్ నెంబర్తో కమెంట్ చేస్తే మంచి గివ్ అవే అన్నది అనౌన్స్ చేస్తాను నెక్స్ట్ వీక్లో. అండ్ ఇప్పుడైతే లంచ్ బాక్స్లో పప్పు టమాటో అన్నది చేస్తున్నా అండి. ఇది టమాటోస్ ఒకటి ఆర్గానిక్ కాకుండా పప్పు కూడా మేము ఆర్గానిక్ స్టోర్లో తీసుకుంటున్నాము. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఆర్గానిక్గా పండించుకునే వెజిటేబుల్స్తో మనం ఏ కర్రీస్ చేసినా కూడా టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. మార్నింగ్ ఎయిట్కి లంచ్ బాక్స్ అన్నది ప్రిపేర్ చేసేస్తా అండి. మనం అలా ప్రిపేర్ చేసినప్పుడు అంటే రైస్ పప్పు రెండు కలిపి పెట్టేస్తూ ఉంటాం కదా, అది కొంచెం చప్పగా అయినట్టు అవుతుందని పప్పు కూడా కొంచెం సపరేట్గా పెడుతూ ఉంటాను. అండ్ పప్పు కాబట్టి కొంచెం నెయ్యి వేస్తే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. అంతేకాకుండా బియ్యం పిండితో చేసిన వడియాలండి, ఇవి కూడా కొంచెం ఫ్రై చేసి బాక్స్లో పెట్టాను. అండ్ స్నాక్స్లోకి యూనిబిక్ కుకీస్ అయితే పెట్టానండి. ఈరోజైతే లంచ్ బాక్స్ కంప్లీట్ అయింది. అండ్ అంతేకాకుండా పప్పు అనగానే నాకు మెయిన్గా గుర్తుకొచ్చేది ఆవకాయ. అమ్మ ఆవకాయ ఆంధ్ర మర్చిపోలేం కదండి. అమ్మని మర్చిపోలేం, ఆవకాయని మర్చిపోలేం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, సూపర్ టేస్ట్ అండి. మ్యాంగోస్ పుల్లగా ఉంటే ఆవకాయ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఇదేనండి ఏఏఏకే అర్థం, అమ్మ ఆవకాయ ఆంధ్ర. మీలో ఎంతమందికి ఆవకాయ అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజైతే నా మినీ vlogని కంప్లీట్ చేస్తాను.